హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇది నిన్నటి షార్ట్ వీడియోనే అనమాట. ఇలా అంతా అమ్మవారికి చేసిన తర్వాత ఏమో నాకు తెలిసి, అంటే నేను ముందే వెళ్ళలేదండి, సో తర్వాతకి వెళ్ళాను. ఇదంతా అయిపోయిన తర్వాత పసుపు బండారు కార్యక్రమానికి అయితే అమ్మవారిని ఒక పల్లకి సేవలు అయితే తీసుకెళ్లారనమాట పల్లకీలో అయితే. సో దీన్ని పసుపు బండారు కార్యక్రమం అని కూడా అంటారంట. నాకైతే తెలీదు, నేనైతే ఫస్ట్ టైం అనమాట. మీరు ఎప్పుడైనా విని ఉంటే కామెంట్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel friends, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్నటి మినీ వ్లాగ్ అండి. అంటే దసరా నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, సోమవారం రోజు మినీ వ్లాగ్ అనమాట. సో ఎనిమిది గంటలకి ఇదైతే స్టార్ట్ అయిందండి. దీన్ని వచ్చేసి పసుపు బండారు కార్యక్రమం అంటారంట. సో ఇలా అయితే చేస్తూ ఉన్నారండి. అంటే అమ్మవారిని తీసుకెళ్ళి ఒక హనుమాన్ గుడి ఉందన్నమాట నియర్ బై, అక్కడ ఏదో పూజ చేసుకొని వచ్చారు. సో నేను వెళ్ళేసరికి ఇక్కడ వరకు అయితే వచ్చేసారనమాట. సో నేను మళ్ళీ ఇక్కడ నుంచి అయితే రిటర్న్ వచ్చాను వీళ్ళతో కలిసి. సో ఇలా అక్కడ ఏదో చేసి అమ్మవారికి పసుపు వేసి వీళ్ళందరూ కూడా ఇలాగ చల్లుకున్నారనమాట. అంటే హోలీలో ఎలా హోలీ ఆడతామో అలా ఆ విధంగా అయితే ఒకరికొకరు పూసుకోవడం అలా చేశారు. సో ఇది మీకు ఎలా అనిపించింది, మీకు ఎంతమందికి తెలిసి ఇది పసుపు బండారు కార్యక్రమం అని చెప్పి కామెంట్స్లో అయితే షేర్ చేయండి. సో ఇంక ఇక్కడైతే కనుక అమ్మవారిని తీసుకొచ్చారు, ఒక రౌండ్ అయితే తీశారనమాట బయటనే. సో ఇంకా గేట్ లోపలికి ఎంట్రీ అయ్యే ముందు ఇక్కడ వచ్చేసి బూడిద గుమ్మడికాయ అంటారు కదండి, దానితోటి దిష్టి తీసి నీళ్ళు పోసి టైం అది అయితే చేస్తూ ఉన్నారనమాట. సో అది చేసేసిన తర్వాత గుడి లోపలికి తీసుకొచ్చి ఒక చోట అంటే గుడికి అమ్మవారికి ఎదురుగా నిలబెట్టి ఏమంటారు అందరూ కూడా ఆ పల్లకి కింద మూడు రౌండ్లు అయితే తిరగడం జరిగిందనమాట, కింద దూరి. సో ఇంకొచ్చేసి ఇలా అయితే జరిగిందనమాట. ఇక్కడ మా పాప చూడండి, నాకైతే ఇది డిలీట్ చేయడం ఇష్టం లేదు. ఇక్కడ కూడా పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది, చాలా బాగా ఆడుకుంటుంది. ఒక్కొక్కసారి బాగా ఆడుకుంటుంది, ఒక్కొక్కసారి ఏడుస్తుందండి, ఉండదన్నమాట, ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది. సో నిన్నైతే చాలా బాగా ఆడుకునింది, ఈరోజు అస్సలు ఉండలేదన్నమాట. సో నిన్న వచ్చేసి బాల త్రిపుర సుందరి దేవి అవత ఆకారం అన్నమాట నిన్న అమ్మవారిది. సో ఈ విధంగా అయితే ఇలా అయితే అమ్మవారిని అయితే రెడీ చేశారనమాట. మీకు ఈ షార్ట్ వీడియో నచ్చినట్లయితే కనుక బాల త్రిపుర సుందరి దేవి అయిన మహా అని చెప్పేసి కామెంట్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇంకా యాజ్ యూజువల్గా అన్నీ అంటే కుంకుమ పూజ, పాలాభిషేకం అన్నీ కూడా.